మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని, మొదటి ఐదు వచనాలు మనం చదువుకుందాం చూడండి. సహోదర ప్రేమ నిలవరంగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి. మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. మీరును శరీరంతో ఉన్నవారు గనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమామయుడైన మా దేవ, మీ నాయ మా నాయన మీ కొందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ మంచి సమయానికే కృతజ్ఞతలు. మీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆయనే మా జీవం, ఆయనే మా సర్వం. ఆయనను గూర్చిన సంగతులతో మమ్మల్ని దర్శించమని, ఆయన గూర్చిన ప్రత్యక్షతలు దయచేయమని, ఆ సంగతుల చేత జీవించడానికి కృప చూపించమని క్రీస్తు యేసు వారి నామాన ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. ఈ అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం ఆలోచన చేస్తే, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ఇందులో ఆతిథ్యము చేయుట అనేది ఒక క్రియ. ఇది ఎలాగ జరగాలి అని అంటే ఆ పైన చెప్తున్నాడు, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి అన్నాడు. ఆ తర్వాత ఆతిథ్యం చేయ మరువకుడి అని అన్నాడు. అంటే మన హాస్పిటాలిటీ లేదా మనం ఆతిథ్యం ఇచ్చే విధానం సహోదర ప్రేమలో నుంచి రావాల, అంతేగాని మనం చెయ్యాలన్న దాంట్లోంచి కాదు.
ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే మంచిది, అలా చేయటం మంచిది అనే దాన్ని బట్టి మనం చేయటం కాకుండా సహోదర ప్రేమను బట్టి చేయటం మంచిదని ప్రభు చెప్తున్నాడు. సహోదర ప్రేమ అనేది మనం ప్రాక్టీస్ చేసేది కాదు, మనం ప్రాక్టీస్ చేసేది కాదు. గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుదాం చూడండి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ అన్నాడు. గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మఫలం ప్రేమ అన్నాడు. ఈ ఆత్మఫలం ఎలా వస్తుంది? పదహారో వచనం చెప్పాడు, ఆత్మానుసారంగా నడుచుకొనటం ద్వారా. పద్దెనిమిదో వచనంలో చెప్పాడు, ఆత్మచేత నడిపించబడటం ద్వారా. ఆత్మఫలం ప్రేమ. ఈ ఆత్మఫలమైన ప్రేమ ఆత్మ ద్వారానే కలిగేది. ఆత్మానుసారంగా నడుచుకోవటం ద్వారా, రెండు ఆత్మచేత నడిపించబడటం ద్వారా. రెండు సంగతులు చెప్పాడు అక్కడ, రెండు ఒకటే. ఆత్మ ప్రభు మనల్ని నడిపిస్తే ఎప్పుడు నడిపిస్తాడు? గలతీ ఐదు పద్దెనిమిది ఆత్మ మనల్ని నడిపించుట. ఆయన ఎప్పుడు నడిపిస్తాడు? గలతీ ఐదు పదహారులో మనం ఉంటే, ఆత్మానుసారంగా నడుచుకోవటానికి మనం ఇష్టపడితే, ఆత్మానుసారంగా నడుచుకోవటాన్ని మనం ఏమన్నాం? విశ్వాస మూలంగా జీవించుట, లేదా దాన్ని ఎలాగన్నాం? దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించటాన్ని. దేవుని నోటి నుంచి వచ్చే మాట అంటే ప్రస్తుతం సంఘకాలంలో సంఘం భూమి మీద ఉన్నప్పుడు పనిచేస్తున్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనం జీవించటమే ఆత్మానుసారంగా నడుచుకోవటం. ఆత్మానుసారంగా నడుచుకోవటంలోనే ఆత్మచేత నడిపించబడతాం. పరిశుద్ధాత్మ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనం జీవిస్తున్నప్పుడు మనం మనల్ని ఆత్మ నడిపిస్తాడు. ఆత్మ మనల్ని నడిపిస్తే ప్రేమ అనే ఫలాన్ని మనం ఫలిస్తాం. ప్రేమ అనేది ఫలం, ఆత్మ మనల్ని నడిపించడం ద్వారా మనలో కనబడే ఫలం. అంతేగాని ప్రేమించాలి అని అన్నారు కాబట్టి మనం ప్రేమిద్దాం అలా కాదు.
అందుకనే ప్రభు చెప్పాడు ఏంటంటే క్రొత్తాజ్ఞ అన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం రెండో అధ్యాయంలో క్రొత్త ఆజ్ఞ అని అన్నాడు. రెండో అధ్యాయంలో క్రొత్త ఆజ్ఞ అంటే ఏంటి? నేను మిమ్మును ప్రేమించినట్టు మీరును ప్రేమించండి. అంతకుముందు కూడా ప్రేమించమని ఉంది. ఆ ఆజ్ఞ ఏంటి? ఒకరినొకడు ప్రేమించాలనేది ఆజ్ఞ. ఒకరినొకడు ప్రేమించండి అన్నాడు అక్కడ. ఇప్పుడు యేసు ప్రభు వారికి ముందు, సిలువకు ముందు ఒకరినొకడు ప్రేమించండి అని చెప్పాడు. అది ఒకరినొకడు ప్రేమించడం అంటే వాళ్ళు చేసే పని. నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను. ఇది ఒకరినొకడు ప్రేమించడం అనేది అర్థం అనేది అలాగా అలా అర్థమవుతుంది అక్కడ. వాస్తవానికి ఆ ఒకరినొకడు ప్రేమించడం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ప్రేమ అంటే ఏంటో మనం ఎరిగితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు సోర్స్ లేదు. సిలువకు ముందు ప్రేమించడానికి సోర్స్ లేదు. సిలువ తర్వాత ప్రేమించడానికి సోర్స్ ఉంది. ఎందుకు? సిలువ అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు అప్పగించుకున్నాడు, తిరిగి లేచాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు పది మూడు పదహారులో దేవుడు మన తన కుమారుని మన కొరకు అప్పగించడంలోనే ప్రేమ ఉంది అన్నాడు. మూడు పదహారులో ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టాడు కాబట్టి ఇందువలన ప్రేమ ఎట్టుదో తెలుసుకుంటున్నాం అన్నాడు. యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడని ఎరిగినవాడు ప్రేమ ఎట్టుదో తెలుసుకుంటున్నాడు. యోహాను మొదటి పత్రిక నాలుగు పదిలో మన మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికి తన కుమారుని పంపించాడు, ఇందులో ప్రేమ ఉన్నది అన్నాడు. అంటే ఇప్పుడు ఇలా అనుకుందాం, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా దేవుని ప్రేమను ఎరుగుతున్నారు. అదే కదా యోహాను మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, తన అద్వితీయ కుమారుని పంపించాడు. ఆయన పంపించిన కుమారుని విశ్వసించడమే దేవుని ప్రేమను ఎరగటం. సో ఇప్పుడు కుమారుని బలియాగాన్ని ఒప్పుకుంటున్న వారందరూ దేవుడు నన్ను ప్రేమించాడని ఒప్పుకుంటున్నారు. సో ఇలా ఒప్పుకున్న వారందరిలో రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒక సంగతి జరుగుతుంది. ఐదు ఐదు, రోమపత్రిక ఐదు ఐదు, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది. చూసారా, ఈ మాట జాగ్రత్తగా పట్టుకోండి. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మనలో కుమ్మరించబడింది అన్నాడు. పరిశుద్ధాత్ముడు మనకి ఎప్పుడు అనుగ్రహించబడ్డాడు? యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు. యేసు ప్రభుని విశ్వాసం ఉంచామంటే దేవుని ప్రేమను మనం ఎరిగాం కొంచెం మట్టుకు.
ఆయన నన్ను ఎంత ప్రేమించాడో తన కుమారుని అప్పగించడం ద్వారా నేను ఎరిగాను. ఎరిగినప్పుడు ఇక నేను సహోదరుని ప్రేమించడానికి నాకు ప్రేమ అవసరం కాబట్టి ఇక నుంచి సోర్స్గా యేసు ప్రభువుని నమ్మిన వెంటనే నన్ను నీతిమంతుడిగా తీర్చి తన కుమారుడిగా చేసుకొని నాలో తన పరిశుద్ధాత్ముడిని, పరిశుద్ధాత్మ దేవుడు నాలో నాలో పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడిని నాలో పంపించినప్పుడే ఆయన ద్వారా తన ప్రేమను కూడా నాలో కుమ్మరించాడు నా హృదయంలో. అదే కదా ఈ వచనం యొక్క సారాంశం. ఏలయనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు అనుగ్రహించబడ్డాడో అప్పుడే దేవుని ప్రేమ కుమ్మరించబడింది. ఇప్పుడు ఇలా అనుకోండి, యేసు ప్రభువుని నమ్మినప్పుడు దేవుని ప్రేమను కొంచెం ఎరిగాం. ఆయన నన్ను ఎంత ప్రేమించాడో నా కొరకు తన కుమారుని అప్పగించడం ద్వారా ఎరిగాను. ఎరిగినప్పుడు నేను నీతిమంతుడని తన కుమారునని ముద్రగా పరిశుద్ధాత్మను పంపించడం మాత్రమే కాదు, ఇక నుంచి ఆ ప్రేమను బట్టి నేను జీవించడానికి పరిశుద్ధాత్మునితో పాటు ఆయన ప్రేమను కూడా నాలో కుమ్మరించాడు. నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, కుమ్మరింపబడిన దేవుని ప్రేమ నా హృదయంలో ఉంది. నా హృదయంలో పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరింపబడిన దేవుని సంపూర్ణమైన ప్రేమ ఉంది. ఇప్పుడు గలతీ పత్రిక ఐదు పదహారులో ఆత్మానుసారంగా నడుచుకోవటం, గలతీ పత్రిక ఐదు ఇరవై ఐదులో ఆత్మను అనుసరించి నడుచుకొనటం, ఈ రెండు కూడా చేస్తే అంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నది ఎందుకంటే యోహ రోమ ఎనిమిది రెండు ప్రకారం జీవింప చేయటానికి, దేవుని మూలంగా కలిగే జీవం జీవింప చేయటానికి. లేదా ఇలా అనుకుందాం, కొలసీ పత్రిక మూడు నాలుగు ప్రకారం మన జీవమైన క్రీస్తును మనం జీవించటానికి, మన జీవమైన క్రీస్తును మనం జీవించడానికి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మన జీవం క్రీస్తే. కొలసి మూడు నాలుగు, కొలసి మూడు పదకొండు మన సర్వం క్రీస్తే. మన జీవమైన క్రీస్తును జీవిస్తూ మన సర్వాన్ని మనం సంపాదించుకోవటానికి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనతో మన జీవమైన క్రీస్తుని గురించి మాట్లాడుతూ ఉన్న సమయంలోనే ఆ ప్రేమను మనకి ఆత్మ ద్వారా మనలో కుమ్మరించబడిన ప్రేమను మనకి విప్పుతూ ఉంటాడు, విప్పుతూ ఉంటాడు. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయంలో మనం చదువుకుంటే పదిహేను నుంచి కింద వరకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, మనలో ఉన్నది జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ సమృద్ధిగా కుమ్మరించబడింది. ఇప్పుడు ఆత్మ అనుసరించి మనం జీవించడం ద్వారా, ఆత్మ చెప్పు సంగతుల చేత మనం జీవించడం ద్వారా ఆత్మ మనల్ని నడిపిస్తాడు. ఎందులోకి? మన మనలో కృమ్మరించబడిన ప్రేమలోనికి మనల్ని నడిపిస్తాడు. ఆ ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకి దినదినము నేర్పిస్తూ ఆ ప్రేమ యొక్క అనుభవాలోకి, క్రీస్తు ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తులోకి మనల్ని నడిపిస్తాడు. ఆత్మ ద్వారా నడిపించబడుతూ ప్రేమ అనే ఫలాన్ని, అంటే ఆత్మ ద్వారా నడిపించబడుతున్నప్పుడు మనం ఎవరిని వింటాం? క్రీస్తుని వింటాం. క్రీస్తు నన్ను ఎంత ప్రేమించాడో అనేది వింటాం. ఆ ప్రేమ యొక్క పొడవు వెడల్పులు వింటాం. సో ఆయన నన్ను ఎంత ప్రేమించాడు కాబట్టి ఇప్పుడు నేను ప్రేమించగలుగుతాను. ఆయన నన్ను ఎంత ప్రేమించాడో ఎరగటం ద్వారా ప్రేమించటం ఆత్మఫలం. ఆయన ప్రేమను నేను ఎరగటం ద్వారా, ఆత్మ ద్వారా ఆ ప్రేమ నాలో కార్యసిద్ధి కావటమే ప్రేమ అనే ఫలం. ఇప్పుడు ఆయన ప్రేమను ఎరగటం ద్వారా కలిగే ప్రేమలో చేసేది ఇది డైలీ ప్రాసెస్. ఇది ప్రతిరోజు ప్రభుని గురించి మనం వింటే ఆయన ప్రేమను ఎరుగుతాం, ఆ ప్రేమలో కంటిన్యూ అవుతాం. అప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ఫలంలోంచి కలిగే పరిచర్య ఇది. ఆతిథ్యం చేయమరొకడే అని అన్నాడు. మనం ఆతిథ్యం చేయటం స్టార్ట్ చేసాం. మామూలుగా ఎంతమందికి చేస్తాం, ఎన్ని మందికి చేస్తాం? ఇప్పుడు మార్తా మరియలు ఉన్నారు. బేతనీయకు వెళ్ళాడు కదా యేసుప్రభు వారు. మార్తా మరియలు ఉన్న బేతనీయకు ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్తే లాజరు లాజరు యొక్క ఇద్దరు సహో సహోదరులు కదా వారు, మార్తా మరియలు. సో వారిలో ఒక ఆవిడ పేరు మార్తా, పెద్ద ఆవిడ పేరు, రెండో ఆవిడ పేరు మరియా. ఇలా అనుకోండి. యేసు ప్రభువారు యేసు ప్రభువారితో పాటు ఆయన శిష్యులు అందరూ వచ్చారు. వెంటనే మార్త వంటగదిలోకి వెళ్ళింది, మరియా ఆయన పాదాల చెంత కూర్చుంది. మార్త ఏమనుకుంటుందంటే యేసు ప్రభువారికి నేను పరిచర్య చేయాలి అని. కానీ ఆయనకి పరిచర్య చేయాలంటే ముందు ఆయన పాదాల చెంత కూర్చొని ఆయన ప్రేమ వినాల. ఆయన ప్రేమ వినకపోతే పరిచర్య మనకి ఎలా ఉంటుంది? భారంగా ఉంటుంది, విసుగ్గా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. ఆ పరిచర్య సనుగులతో జరుగుద్ది, ప్రేమతో జరగదు. అందుకని వంటగదిలో ఏమవుతుంది? సనుక్కుంటుంది మార్త. నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, మరియా నా కష్టాన్ని గుర్తించకుండా ప్రభు పాదాల చెంత కూర్చొని ఊరకనే మాటలు వింటుంది అనుకుంటుంది. యేసు ప్రభు నోటి నుంచి వచ్చే మాటలు ఊరకన మాటల. యోహాను ఆరు అరవై మూడు, ఈ నా మాటలు ఆత్మయు జీవము అని అన్నాడు. యేసు ప్రభు వారి నోటి నుంచి వచ్చే మాటలు జీవింపచేయ మాటలు. ఏ జీవం? క్రీస్తునందున్న ప్రేమ లోతుల్లో నుంచి, ఎత్తుల్లో నుంచి, వెడల్పులో నుంచి, పొడవులో నుంచి జీవింపచేసే మాటలు. ఆ మాటల దగ్గర మరియ కూర్చుంది.
మరియ మంచి పరిచర్య చేయగలుగుతుంది. ఎందుకు? ఆయన ప్రేమను ఎరుగుతూ చేసే పరిచర్య సనుగులు, సంశయాలు, విసుగులు లేని పరిచర్య. అందుకని అన్నాడు కదా ప్రభు, మీరు సనుగులు సంశయాలు లేనివారై అని అన్నాడు. కార్యాలు చేయమన్నాడు. మనం కార్యాలు చేస్తే ఎలా చేయాలి? సనుగులు సంశయాలు లేకుండా చేయాలి. సనుగులు సంశయాలు లేకుండా ఇప్పుడు చేస్తాం. ఇప్పుడు కొంతమంది చాలా ప్రేమతో భర్తకే పిల్లలకే కుటుంబానికి పరిచర్య చేసుకుంటారు. కొంతమందికి భర్తకే పిల్లలకే కుటుంబానికి చేసే పరిచర్య కూడా కొంతమందికి చాలా భారంగా అనిపిస్తుంది. కొంతమంది పురుషులకి కుటుంబం కూడా భారంగా అనిపిస్తుంది. ఎందుకు? వారు నమ్ముకుంటారు కానీ ఆత్మ నడిపింపులు లేని కారణం చేత ప్రేమ ఉండదు. కుటుంబం, భార్య పిల్లలు, నా కుటుంబం అనేది ప్రభువు నాకు ఇచ్చిన భాగ్యం అని అనుకోరు. ప్రభు నాకు ఇచ్చిన ఒక కృపావరం నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, నా తల్లిదండ్రులు అనేవారు అని అనుకోరు. అనుకోరు కాబట్టి వారు వారికి ఆ కుటుంబం భారంగా అనిపిస్తుంది, పిల్లల భారంగా అనిపిస్తారు, వాళ్ళకి పెట్టేది భారంగా అనిపిస్తుంది, వాళ్ళ కొరకు ప్రయాసపడేది భారంగా అనిపిస్తుంది. అదే ఆత్మచేత నడిపించబడితే నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, లేదా నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం దేవుడు నాకు ఇచ్చిన కృపావరం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం జీవితం అనే కృపావరం. మన జీవితం ఒక కృపావరం. అందులో ఉన్న వారందరూ వరాలే. ఆత్మచేత నడిపించబడకపోతే, దేవుడు మనలో కృమ్మరించిన ప్రేమను దేవుని ఆత్మ ద్వారా మనం తెలుసుకోకపోతే, దేవుడు మనకిచ్చినవి మనకి ఇచ్చిన వారు అందరూ కూడా మనకు భారంగా అనిపిస్తారు. అదే ఆత్మచేత నడిపించబడితే సునాయాసంగా మనం ప్రేమను ఫలిస్తాం. కాబట్టి ఆ ప్రేమలోంచి చాలా హృదయ శుద్ధితోటి మనం ఈ పరిచర్య చేస్తాం. అందుకనే సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయండి. నిలువరముగా అంటే ఏంటి? ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా అని కాదు. అంటే ప్రతిరోజు ఆత్మచేత నడిపించబడండి. ప్రతిరోజు దేవుని ప్రేమ యొక్క పొడవు వెడల్పు లోతెత్తులు తెలుసుకోండి. అప్పుడు సహోదర ప్రేమ, ఆయన ప్రేమను మీరు తెలుసుకునే కొద్దీ సహోదరులు ప్రేమించే విషయంలో కూడా నిలవరముగా ఉంటారు. It will be a continuous process. అదొక కంటిన్యూ ప్రాసెస్ కింద ఉంటుంది మన జీవితంలో ప్రతిరోజు ప్రభువుని వింటున్నప్పుడు. దీన్ని ఏమన్నాడు? ఆత్మచేత నడిపించబట్ట అన్నాడు. ఆత్మ ప్రతిరోజు ప్రభుని గురించే మాట్లాడతాడు మనతోటి, ఇంకెవరి గురించి మాట్లాడతాడు. ఆత్మ ప్రభు వచ్చింది జీవింపు చేయటానికి.
ఆయన జీవింపజేస్తే ఎలా జీవింపజేస్తాడు? మన జీవం ఎవరో ఆయన ఎరుగుదుడు. ఆత్మ ప్రభువుకి మన జీవం ఎవరో తెలుసు. కొలసి మూడు నాలుగు క్రీస్తే మన జీవం అని తెలుసు. కొలసి మూడు పదకొండు క్రీస్తే మన సర్వమని ఆత్మప్రభువుకి స్పష్టంగా తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆత్మప్రభువు మాట్లాడితే మన జీవం గురించి మాట్లాడతాడు. ఆ జీవాన్ని గురించి మాట్లాడుతున్న క్రమంలో ఆయన ప్రేమను మనలో కృమ్మరిస్తాడు. ఆ జీవాన్ని మనం పొందుకుంటున్నప్పుడు పొందుకుంటున్నంతసేపు సర్వము సంపాదించుకుంటాం. క్రీస్తు అనే మన జీవాన్ని పొందుకుంటున్నంతసేపు క్రీస్తులోని సర్వాన్ని సంపాదించుకుంటాం మాత్రమే కాదు, ఆత్మచేత నడిపించబడుతున్న క్రమంలో మనలో కృమ్మరించబడిన ఆయన ప్రేమ కూడా మనలో ప్రవహిస్తుంది. ఆ ప్రవాహంలోంచి, ఆ ప్రేమ ప్రవాహంలోంచి, క్రీస్తు అనే ప్రేమ ప్రవాహంలోంచి మనం పరిచర్య చేస్తాం పరిచర్య చేస్తాం. ఈ పరిచర్య ప్రభు ఏమన్నాడంటే ఈ పరిచర్యని సత్క్రియ అన్నాడు. చదవండి తీతు పత్రిక, తీతు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం చూడండి. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అప్పగించుకున్నాడు. చూసారా, యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు అప్పగించుకున్నాడు అంటే ఎందుకు? సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా మనల్ని ఉంచడం కోసమే పవిత్రపరిచాడు, మనల్ని విమోచించాడు. సమస్త దుర్నీతి నుంచి మనల్ని విమోచించి పవిత్రపరిచింది ఎందుకంటే సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు. విశ్వాసి సత్క్రియలు చేయాలంటే ఆత్మను అనుసరించి జీవించాల. ఆత్మను అనుసరించి జీవిస్తే ఆత్మ మనలో కృమరించబడినప్పుడు ఆత్మ ద్వారా మనలో కృమరించబడిన దేవుని ప్రేమ మనలో సమృద్ధిగా ఉంది కాబట్టి ఆ ప్రేమను ఎరుగుతూ సత్క్రియలోకి వెళ్తాం. ఇది సత్క్రియ. ఆత్మచేత నడిపించబడుతూ దేవుని ప్రేమను ఎరుగుతూ ఆ ప్రేమలో నుంచి సహోదరులకు చేసే ప్రతిదీ సత్క్రియ, సంఘానికి చేసే ప్రతిదీ సత్క్రియ, చేసే పరిచర్య సత్క్రియ. ఇప్పుడు మీరు చదివితే ప్రకటన గ్రంథం మొదట రెండో అధ్యాయం మొట్టమొదటి సంఘం ఏంటి చెప్పండి? ఎఫెసు సంఘం. ఎఫెసు సంఘంతో ప్రభు మాట్లాడితే ఏమన్నాడు? మొదట ఉండిన ప్రేమను వదిలితివి అని అన్నాడు. మొదట ఉండిన ప్రేమను వదిలితివి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? సంఘం ఆయన మీద ఉన్న మొదటి ప్రేమను వదిలేసిందంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒక మాట మనం చదివితే వచనం ఇరవై మూడు అనుకుంటున్నాను నేను, ఒక మాట చదువుదాం చూడండి. యోహాను సువార్త పద్నాలుగు వచనం ఇరవై మూడు.
చూడండి ఇరవై మూడు. యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అన్నాడు కదా. చూడండి ఇరవై ఒకటో వచనంలో వానికి నన్ను కనబరుచుకుందురు అని అన్నాడు. చూసారా, ఎఫెసు సంఘంతో మాట్లాడుతూ నువ్వు మొదట ఉండిన ప్రేమ వదిలితివని నీ మీద తప్పు మోపుతున్నానని అన్నాడు. అంటే ఆయన మీద ఎఫెసు సంఘం మొదట ఉన్నంత ప్రేమ ఇప్పుడు కనబరచట్ల. అంటే దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఎఫెసు సంఘం ఇప్పుడు దేవుని ప్రేమించట్లేదంటే ఇక్కడ ప్రేమించడం అంటే ఏం చెప్పాడు? నన్ను ఒకడు ప్రేమిస్తే నా మాట వింటాడు. అంటే ప్రతిరోజు ఆయన మాట వినటం, ప్రతిరోజు ఆయన ప్రేమించడం అని చెప్పటం. ప్రతిరోజు ఆయన స్వరం వినకుండా, ఆయన సహవాసం లేకుండా నేను ఆయన ప్రేమిస్తున్నానని చెప్తే ఖచ్చితంగా మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, మనం అబద్ధంలో ఉన్నాం. అంటే అబద్ధపు జీవంలో ఉన్నాం, జీవించట్లా. సో అందుకనే ఎఫెసు సంఘంతో మొదట నన్ను ప్రేమించు అంటే ఎక్కువగా నా గురించి విన్నావు, అప్పుడు నువ్వు ఫలించావు. నా గురించి ఎక్కువగా విన్నావు, ఆత్మ ఫలము ఫలించావు, ఆ ఫలంలోంచి క్రియలు చేశావు. ఇప్పుడు నా గురించి వినట్లేదు, ఆ ప్రేమ వదిలేసావు కాబట్టి ఫలము లేని క్రియలు చేస్తున్నా. అంటే ఆత్మ ఫలం ప్రేమ అనే దాంట్లోంచి కాకుండా కష్టపడుతున్నా. అదే రాశాడు కదా ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో. ఇక్కడ ఏమన్నాడు చూడండి, రెండో వచనం, నీ క్రియలను ఒకటి క్రియలు, నీ కష్టము నీ సహనము నేను ఎరుగుదును అన్నాడు. నీ క్రియలు, నీ కష్టం, నీ సహనం నేను ఎరుగుదును. నువ్వు కష్టపడుతున్నావు, క్రియలు చేస్తున్నావు, సహించుకుంటున్నావు, అన్నీ ఎరుగుదును. కానీ ఇదంతా ఎందులో జరుగుతుంది? ప్రేమను ఫలించడం ద్వారా జరగట్లా. నా ప్రేమను నన్ను ప్రేమించట్లా. నువ్వు నన్ను ప్రేమించడం అంటే ఆత్మ చెప్పు సంగతులు వినాలిగా. అందుకు ఏడో వచనంలో ఏమన్నాడు? చెవుగలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినాలే అన్నాడు. నువ్వు వినట్లేదు కాబట్టి నువ్వు కష్టపడుతున్నావు, ప్రయాసపడుతున్నావు, ఓర్చుకుంటున్నావు, అన్నీ చేస్తున్నావు, కానీ నా నన్ను గూర్చి వినటం మానేశావు, ఆత్మ నడిపింపులో లేవు. అందుకనే నీ క్రియలు, నీ కష్టం, నీ సహనం ఉన్నాయి కానీ అవి ఏ క్రియలు కాదు. తెస్సలోనికలకు రాసిన పత్రిక చదువుదాం చూడండి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఇప్పుడు చదవండి, మొదటి అధ్యాయం రెండో వచనం. విశ్వాసంతో కూడిన నీ మీ పని, ప్రేమతో కూడిన మీ ప్రయాసము, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అందరి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు. చూసారు, ఈ మూడు ఉన్నాయా ఎఫెసు సంఘంలో? పని అంటే క్రియలు ఉన్నాయి, విశ్వాసంతో కూడిన పని అంటే క్రియలు. ఎఫెసు సంఘంలో ఉన్నాయా? నీ క్రియలు అన్నాడు. ప్రేమతో కూడిన నీ ప్రయాసం, ప్రయాసం అంటే నీ కష్టము, తర్వాత ప్రభు యేసుక్రీస్తు అందరూ నిరీక్షణతో కూడిన మీ ఓర్పు, సహనం అన్నాడు కదా, ఈ మూడు ఉన్నాయి. తెస్సలోనిక సంఘంలో కూడా ఈ మూడు ఉన్నాయి, క్రియలు ఉన్నాయి, కష్టం ఉంది, సహనం ఉంది. కానీ ఎఫెసు వారిలో ఉన్నది తెస్సలోనికలో వారిలో ఉన్నది తేడా ఏంటంటే, తెస్సలోనిక వారు విశ్వాసంతో క్రియలు చేస్తున్నారు. తెస్సలోనిక వారి విశ్వాస క్రియలు, తెస్సలోనిక వారి పరిచర్య ప్రేమతో కూడిన పరిచర్య. ఎందుకు? ఎప్పుడైతే విశ్వాసంతో ఉన్నారో, అంటే విశ్వాసంలో జీవిస్తున్నారో, అనగా ఆత్మచెప్పు సంగతులతో జీవిస్తున్నారో, ఆత్మ ద్వారా ప్రేమ ఏమవుతుంది? మనలో కార్యసాధకమవుతుంది. అంటే విశ్వాసంతో పనిచేస్తున్నారు, ఆ విశ్వాసం నుంచి కలుగుతున్న ప్రేమ చేత పరిచర్య చేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తుని అందరూ నిరీక్షణతో కూడిన ఓర్పు కలిగి ఉన్నారు. ఎందుకు అనంటే తెస్సలోనిక వారు ఏం చేస్తున్నారు చెప్పండి? రెండో అధ్యాయం పదమూడు, ఈ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యమును మా వల్ల అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి. ఏ వాక్యం? తెస్సలోనిక వారు వర్తమాన వాక్యాన్ని వింటున్నారు. వర్తమాన వాక్యం అంటే ఏంటి? Present word, the current word of God. ప్రస్తుతం నువ్వు ఈరోజు జీవించడానికి నీకు అవసరమైన సందేశం ఈరోజు వచ్చిందా? ఈ రోజుది ఈ రోజుదే, రేపుడిది రేపుడిదే. అంటే అనుదిన వాక్యాన్ని తెస్సలోనిక వారు వర్తమాన వాక్యాన్ని వింటున్నారు కాబట్టి అనుదిన వాక్యాన్ని అనుదినం వారు జీవిస్తున్నారు. వారిలో విశ్వాసంతో కూడిన పనులు ఉన్నాయి, ప్రేమతో కూడిన ప్రయాసం ఉంది, యేసు ప్రభునందరి నిరీక్షణతో కూడిన ఓర్పు ఉంది. అనుదినం వాక్యం అంటే ఆయన ప్రేమించటం అంటే ఏంటి? ఆయన మాట వినటం. తెస్సలోనిక వారు ఆ పని చేస్తున్నారు, ఎఫెసు వారు ఆ పని చేయట్లే. అందుకనే మొదట ఉండిన ప్రేమ వదిలిపెట్టావు కాబట్టి మొదట విశ్వాస క్రియలు చేశావు, ప్రేమతో పరిచర్య చేశావు, ప్రభువు వస్తాడన్న నిరీక్షణతో ఓర్చుకున్నావు. కానీ ఇప్పుడు నా మాట వింటలేదు కాబట్టి వినటం వలన విశ్వాసం, నువ్వు నా మాట వింటలేదు కాబట్టి ఆ విశ్వాసం నీలో లేదు. విశ్వాసం లేని పనులు చేస్తున్నావు. విశ్వాసం లేదు కాబట్టి విశ్వాసం వల్ల కలిగే ప్రేమ ఫలం కూడా నీకు కలగలేదు కాబట్టి ప్రేమ లేని పరిచర్య చేస్తున్నావు. అసలు విశ్వాసంలో లేవు కాబట్టి ప్రభు వస్తాడన్న నిరీక్షలో నువ్వు లేవు. కాబట్టి ఇవి సత్క్రియలు కాదు. విశ్వాసము లేకుండా చేసే పని, విశ్వాస మూలంగా కలిగే ప్రేమ ద్వారా చేసే పరిచర్య, ప్రభు వస్తాడు అని ప్రభు వైపు చూస్తూ చేసే చేయింది, ప్రభు వైపు చూస్తూ చేయింది ఏది కూడా సత్క్రియలు రాదు. అందుకనే యేసు ప్రభు మనం రక్షించింది సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా లోకానికి కనబరచాలని. సత్క్రియలు చేయటం అంటే సత్క్రియలు చేయటం అంటే ఏంటో తెలుసు కాబట్టి చేయటం కాదు. మన దేవుని ఒక సేవకుని ద్వారా విన్నా, సత్క్రియలు అంటే ఏంటో తెలుసు కాబట్టి చేయటం కాదు. ఆ సత్క్రియలు చేయటానికి అవసరమైంది ప్రేమ అనే ఫలం. ప్రేమ అనే ఫలం ఎప్పుడు మనం పొందుతాం? మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ కుమ్మరించబడ్డాడు మనలో. పరిశుద్ధాత్మను మనం ఎంతగా అనుసరిస్తామో, అంటే పరిశుద్ధాత్మ చెప్పు సంగతుల చేత మనం ఎంత నింపబడతామో అంతగా ఆత్మ ద్వారా ప్రేమ మనలో కృమ్మరించబడుతుంది. ఎంత మోతాదులో ప్రేమను మనం పొందుకుంటున్నాం అంత మోతాదులో మనం ప్రేమతో కూడిన పరిచర్య మనం చేయగలుగుతాం. అప్పుడు ఆత్మను అనుసరిస్తూ ప్రతిరోజు ప్రభువును గూర్చి వింటూ ప్రేమను ఫలిస్తూ చేసే పరిచర్యలో మన పరిచర్యకి ఎవరు పేరు పెట్టలేరు, మన ఆతిథ్యానికి ఎవరు పేరు పెట్టలేరు. అందుకు నా కింద వచనాలు మీరు చదివితే, మీరును కష్టములను అనుభవించారు కాబట్టి కష్టాల్లో ఉన్నవారిని, మీరు శ్రమలు అనుభవించారు కాబట్టి శ్రమలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. అండగా నిలవండి అన్నాడు. చెరలో ఉన్నారు కాబట్టి ఒకప్పుడు మీరు చెరలో ఉన్నవారు అంటే ఒకప్పుడు మనం బంధించబడ్డాం కొన్ని విషయాల్లో, ప్రభు మనకు విడుదల ఇచ్చాడు. ఇప్పుడు మనలాగా బంధించబడి చెరలో ఉన్న వారికి మన ఆదరణగా మారాలంటే ప్రేమ లేకపోతే వారి గురించి వారి క్షేమాన్ని ఎలా కోరుకుంటారు? ఒకప్పుడు కష్టాలు అనుభవించాం, ప్రభువుని నేర్చుకోవటం ద్వారా విడిపించబడ్డాం. మనం ఆయన నేర్చుకోవటం ద్వారా ప్రేమను ఫలించకపోతే ఆ కష్టాల్లో ఉన్న వారికి మనం ఎలా ఆదరణగా ఉండగలం? అదే చెప్తూ ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభు ఈ సంగతుల విషయంలో మనందరినీ తన ఆత్మ ద్వారా బలపరచునుగాక. ఈ సంగతులు శ్రద్ధగా వినండి, ప్రభువులు ఫలించండి. ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన మీకు వందనాలు. మీరు వినిపించిన సంగతులు యేసు ప్రభు మీ అందు విశ్వాసము ద్వారా పాప క్షమాపణిచ్చి కుమారులుగా చేర్చుకొని ఆత్మనిచ్చారు జీవించడానికి. ఆత్మ ద్వారా మాలో మీ ప్రేమ కృమ్మరించారు. ఆత్మను అనుసరించి జీవించడం ద్వారా ప్రేమ అనే ఫలం, ఆ ఫలములో నుంచి సత్క్రియలు, అవి మాకు బహుమానం ఇచ్చే క్రియలు. అలాగన మాము మేము ప్రేమ చేత సత్క్రియలు చేసేవారు ఉంటారు. మీ కృప కృమ్మరించమని, ప్రియులందరూ దీవించమని యేసు ప్రభు వారి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా దీవించునుగాక. ఆమేన్.